283 మీ దగ్గర ర్యాంప్ ఉండాలా, వాష్రూములు 2 ఉండాలా, దాంట్లో నీళ్లు రావాలా, ట్యాంక్ మళ్ళీ తొట్లు గిట్లు కాదు, ట్యాపుల్లో నీళ్లు రావాలా, 2 లైట్లన్నా ఉండాలా పోలింగ్ జరిగే రూమ్ లో. ఇది ఆఫ్ చేయండి. More polling stations with your concern ఆర్ఓస్తో coordinate చేసుకొని ఆ రోజున అంటే 12వ తేదీ 13వ తేదీకి షేడ్ డ్రింకింగ్ వాటర్ కూడా టెంపరీలీ ఫర్ the voters, అది మాత్రం ఓటర్లకి. కూర్చోండి. ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర ఒక పోలింగ్ స్టేషన్ ఉంటే కనీసం ఒక 10-15 చైర్లు బయట ఉండాలి. ఎన్ని అయితే అన్ని పెంచితే ఒక ఎంత ఎక్కువ ఉన్నా కానీ ఒక 100-150 చైర్లు అక్కడ ఉండాలంటే ఎవరైనా కూర్చోవాలి అనుకుంటే కూర్చోగలగాలి. లైన్లో కూడా కొంతమంది కుర్చీ వేసుకొని కూర్చోవాలంటే కూడా పెద్దవాళ్ళకి మనం కుర్చీ ఇవ్వాలి. సో ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర ఒకే పోలింగ్ స్టేషన్ ఉంటే కనీసం 20, ఎక్కువ ఉండే కొద్దీ కనీసం ఒక 100-150 కుర్చీలన్నా ఉండాలా, షేడ్ వేయాలా, మంచినీళ్ళు. అది ఆ రోజుకి ఇప్పుడే డిసైడ్ చేయండి ఎంత అవుతుందో, డబ్బులు మేము ఇస్తాం దీనికి మాత్రం. ఆ బ్యారికేడింగ్ కూడా కరెక్ట్. Thank you.
అంటే వాటర్ మనం బబుల్స్ ఏమైనా పెట్టాలంటే, వాటర్ ఏమైనా డ్రింకింగ్ వాటర్ బబుల్స్ పెట్టాలంటే అవి కూడా.
అంటే ఆ రోజుకి మంచినీళ్ళు అంటే ఇంకా బబుల్సే పెట్టాలి కదా మనం.
అది కూడా.
బబుల్స్ పెడతారో లేదో పెద్ద పెద్ద అనుకున్నారనుకోండి, 5 ఉంటే 10 అది ఇచ్చేస్తే అది ఓన్లీ 2 రోజులకి అది సరిపోతాయి. బయట వచ్చే వాళ్ళకి వేరే, ఓటర్లకి బబుల్స్ వేరే, పోలింగ్ స్టాఫ్ బబుల్స్ వేరే. So drinking water in that sense polling staff నుంచి నేను తెప్పించుకుంటా. మీ జ్యూరిస్డిక్షన్ లో మీరు తయారు చేసి give it to the returning officer. For me I get the advance money will be given to them so that they start the arrangements and procurement and everything is ready by 12th of May. తర్వాత because నేను ఎందుకు చెప్పమంటున్నానంటే నాకు నామినేషన్లు అయిపోయిన తర్వాత నాకు టైం దొరకదు.
విలేజ్ సెక్రటరీస్ అక్కడ ఉండరు.
విలేజ్
సెక్రటరీస్ అక్కడ ఉండరు.
చాలా మంది బిఎల్ఓలు ఉన్నారు.